news eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ నారాయణదాసు ఆశ్రమంలో గత గురువారం నాడు మొదలైన నుండి వేముల రామరెడ్డి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న భగవద్గీత శిక్షణ తరగతులు ఆరవ రోజుకు చేరుకున్నాయి. ఈరోజు పదహారవ అధ్యాయంలోని దైవాసుర సంపత్ విభాగ యోగం గురించి వివరంగా ఆచార్యుల వారు చెబుతుంటే శ్రోతలు మంత్రముగ్ధులై వినడం కనిపించిందని, వారు మధ్య మధ్య చిన్న చిన్న హాస్యభరిత చలోక్తులు చెబుతుంటే కడుపుబ్బ నవ్వడం కనిపించిందని ఆధ్యాత్మికవేత్త తౌటు రామచంద్రం తెలిపారు. ఈనాటి కార్యక్రమంలో ఎలగందుల కైలాసం, నూనె కుమార్, మార రాజేశం, కట్కం సురేష్, ఆధ్యాత్మికవేత్త తౌటు రామచంద్రం, మాతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇంకా కొంచెం మిగిలింది. సాత్విక దానము, ఇంద్రియ నిగ్రహము, భగవంతుని మరియు దేవతలను, అంతేకాకుండా గురుజనులను పూజించుట, అట్లే అగ్నిహోత్రాది అంటే యజ్ఞం చేయడం, అగ్నిహోత్రాది ఉత్తమ కర్మాచరణము, వేదశాస్త్రముల పఠన, భారత స్వధర్మాచరణము, అందరి కష్టములకు ఓర్చుకొను శరీరము మరియు ఇంద్రియాలు, ఇంద్రియాలు దేవత్వము, దైవీ అసురులు అనుకున్నాం కదా, ఆ ఈ గుణాలు ఉంటే దైవత్వము. సత్యమక్రోధ త్యాగ శాంతిరపైశునం త్యాగ శాంతిరపైశునం భూతేష్వలోలుప్త్వం లోలుప్త్వం దయా భూతేష్వలోలుప్త్వం. ఏక్ దో మార్దవం క్రీరచాపలం. ఏక్ దో. మళ్ళీ ఒకసారి అహింసా సత్యమక్రోధ త్యాగ శాంతిరపైశునం. ఏక్ దో. హింస కేవలం శరీరం ద్వారా హింసించడం, మనో వాక్ కాయం ఈ మూడిటి ద్వారా ఎవ్వరికిని ఏ విధముగాను కష్టమును కలిగించకుండుట, మనో వాక్కాయ కర్మల ద్వారా.
సత్యము అంటే యథార్థమైన ప్రియ పొగుడుతూ ఉంటారు, అబ్బో మీరు వేరే అండి అంటే పని తీసుకోవడానికి. ఇది మంచిది కాదు. సత్య భాషణమే ఉండాలి. పొగడడం అంటే ఎదుటి వాళ్ళను తగ్గించడమే వాస్తవంగా. ఎవరైతే పొగడ్తలకు పడిపోతారో వాళ్ళు పొంగి అందులో పడిపోతారు, పొయ్యి చల్లారిపోతుంది అట్లా. సో యథార్థమైన ప్రియమైన భాషణము. అక్రోధము అంటే ఇది చాలా కఠినమండి. అక్రోధం అంటే క్రోధం అంటే కోపం. తమ్మిరెడ్డి సార్ దగ్గర ఉంది ఈ బుక్, వారు అందులో చూసినాం తీసుకోండి. అక్రోధం అంటే మనం కాశీలో ఓం హారతి వెలిగించారా? ఇక సూక్ష్మంలో మోక్షం అంటాం అన్నమాట. ఓం ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే ఆచార్యాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం మంగళం గురుదేవాయ ముక్తిదాత్రేస్తు మంగళం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం మంగళనీరా. ఓం సహనాభవతు. స్వాతంత్రం రాకముందు స్థాపించారు. సరిగ్గా విజయదశమి వస్తే ఇరవై ఐదు సం వంద సంవత్సరాలు శత శతాబ్ది ఉత్సవాలని మనం అనుకుంటున్నాం. వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని వంద ఒకటో సంవత్సరంలోకి విజయదశమితో అడిగిడబోతున్న సందర్భంగా సంఘానికి సంబంధించినటువంటి పెద్దలు ఒక నిర్ణయం తీసుకున్నారు. అదేమిటంటే పంచ పరివర్తన పరివర్తన ఐదు సూత్రాల ద్వారా దేశ సమాజంలో మార్పు తీసుకురావాలి. పరివర్తన అంటే ఏంటి? మార్పు తీసుకురావాలని పెద్దలు సంకల్పించారు. నేను బాగా విపులంగా కాకుండా క్లుప్తంగా ఈ పంచ పరివర్తన అంటే ఏందో మీకు తెలియజేస్తాను. ఒకటి కుటుంబ ప్రబోధన. ఎప్పుడైతే ఈ కుటుంబ వ్యవస్థ మీ అందరికీ తెలుసు, పాశ్చాత్య దేశాలలో కుటుంబం లేదండి. ఎంతమంది భార్యలు ఉంటారో, ఎంతమంది భర్తలు ఉంటారో, పిల్లలు ఎక్కడ పెరుగుతారో, భర్తతోటి పెరుగుతారా, భార్యతోటి పెరుగుతారా, అమ్మమ్మ తాతయ్యతోటి పెరుగుతారా, చాలా కష్టమండి అక్కడ కుటుంబాలు నిలదొక్కుకోవు. కానీ భారతదేశం అంతా కూడా మన సనాతన సంస్కృతి కష్టమైన నష్టమైన ఒకే భార్య ఒకే భర్త కుటుంబం ఉండడం వల్ల, ఈ కౌటుంబిక వ్యవస్థ వల్ల ఈ దేశము ఇన్నాళ్ళు ధర్మ మార్గంలో నడుస్తున్నది. మరి కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు రోజులో ఒకసారైనా పిల్లలతో సహా చేయడం, పిల్లలతో మాట్లాడడం, అంతేకాకుండా వారంలో ఒకరోజైనా కనీసం పిల్లలను తీసుకొని మనం దేవాలయాలకు రావడం, మన వేషధారణ, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, వేషధారణ, ఆహార పద్ధతులు, పెద్దలను ఎలా గౌరవించాలి, మన ఉత్సవాలను ఎలా జరుపుకోవాలి, మన తిలకం కట్టు బొట్టు అంటాం మనం, ఈ ఆచార వ్యవహారాలన్నీ నేర్పిస్తూ పుట్టినరోజులు మన పద్ధతిలో జరపడం, చక్కని సంస్కారం. సంస్కారం చదువు కంటే ముఖ్యమైనది సంస్కారం. కాబట్టి మన హిందూ వాతావరణం, తులసి ఉండడము, అవకాశం ఉంటే ఆవు ఉండడము, ఇంటి పైన ఒక జెండా ఉండడము, ఇట్లా కుటుంబ ప్రబోధన అంటే మన కుటుంబము ఒక యూనిట్ అనేది చక్కగా ఉండడం. కుటుంబాల సమూహమే సమాజము, సమాజం యొక్క సమూహమే పట్టణము, లేదా ఈ పట్టణము లేదా గ్రామాల యొక్క సమూహమే దేశం. కాబట్టి ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి అంటే మొట్టమొదటి యూనిట్ ప్రారంభం మన కుటుంబం నుంచే అది ప్రారంభం కావాలి. తల్లిదండ్రుల నుంచే ఈ విలువలు అనేది ప్రారంభం అవ్వాలి. చక్కటి కుటుంబ కౌటుంబిక వ్యవస్థ. రెండవది పర్యావరణం అండి. పర్యావరణం మనం అందరం ఆలోచించాలండి. మనం బ్రతికేస్తున్నాం అంతే, మనం జస్ట్ బ్రతికేస్తున్నాం. మరి మన పూర్వీకులు మనకు మంచి పర్యావరణాన్ని, మంచి ప్రకృతిని అందించి వెళ్ళారు. మరి మనం మన తర్వాత తరానికి మనం ఏమిచ్చి వెళ్తాం ఒకసారి ఆలోచించండి. మనం మంచి పర్యావరణాన్ని ఇద్దామా? జీవించాలనుకుంటున్నాం. మన మనమలు, మన మనమరాళ్ళు, వాళ్ళ పిల్లలు, వారందరూ ఉండాలండి. ఈ భూగ్రహం శాంతియుతంగా మంచిగా సుస్థిరంగా ఉండాలి. ఉండాలి అంటే ఫస్ట్ ఏముండాలి చెప్పండి? ఏముండాలి? వర్షాలు కురియాలంటే ఏముండాలి?
చెట్లు, వృక్షాలు, వనాలు ఉండాలి. కాబట్టి మనం అందరం కూడా ఈ ప్లాస్టిక్ ఒక కూరగాయల సంచి, బ్యాగు అట్లాంటిది మనం తీసుకెళ్దాం. మనల్ని ఎన్ని కూరగాయలు కొంటే అన్ని ప్లాస్టిక్ కవర్లు దేదరాలు కట్టించేసి మరి ఆ షాపులలో అంటున్నారు, అమ్మ ఎన్ని ఎందుకు కట్టిస్తున్నారు అని అంటే, సార్ మీరు ఒక్కరే అనంగా చూస్తున్నాం కానీ ఆ కవర్ గిట్టి వేయకపోతే ఈయనే ఉంచుకొని కూరగాయలు ఈయనే పడేసిపోతారు సార్. ఫస్టే కవర్ అడుగుతుంది సార్, కవర్ ఉన్నదా లేదా? నూరు కోట్ల మంది ఆ మారుతి మనం చేస్తే అవుతుందా? ఇక్కడే తప్పండి. ఆ మార్పు అనేది ఎవరితో స్టార్ట్ అవ్వాలి? ఎప్పుడు బండిలో ఒక మంచి సంచి, మామూలు జూట్ బ్యాగ్ కానీ గుడ్డతో తయారు చేసినటువంటి ఏది అందుబాటులో ఉంటే అది ప్లాస్టిక్ కాకుండా పెట్టుకుందాం. వీలైనంత వరకు మనం గతంలో పల్లెలలో మనం భోజనం చేసేది చాలా విస్తారులు అవి ఇవి ఫంక్షన్లలో మనం చూస్తున్నాం. అన్న దానాలు కాదండి, భోజన ప్రసాదాలు, దేవాలయ భోజన ప్రసాదాలు. అక్కడ కూడా మనం ప్లేట్లు వాడదాం, మంచి సర్ఫ్ వాటర్ కానీ సబ్బు కానీ ఉంచుకొని శుద్ధి చేసుకొని భోజనం చేస్తాం. ఆలోచిద్దాం, మన గణపతి ఉత్సవాలలో ఒక ప్రయత్నం చేద్దాం, అందరిలో ఒక మార్పు తీసుకొద్దాం. మన దేవాలయాల నుంచి ప్రారంభిద్దాం. తదనంతరం మన పెళ్లిళ్ళలో, ఫంక్షన్లలో కూడా గ్లాసులు వాడదాం. గ్లాసుల ద్వారా నీళ్లు తాగడం, పల్లెలలో భోజనం చేయడం. మనకి ఏ మాత్రం అవకాశం ఉంటే చిన్న మొక్కలు కావచ్చు, ఇప్పుడు బోన్సాయి కూడా వస్తున్నాయండి. చిన్న మొక్కలకే చాలా రకాల కాయ.